నమస్తే అండి, ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? నేనైతే బాగున్నానండి. మీ అందరికీ అమ్మవారి ఆశీస్సులు ఎల్లప్పుడూ ఉండాలని కోరుకుంటూ ఈ రోజున అద్భుతమైన ఒక తంత్రం గురించి తెలుసుకోబోతున్నామండి. మాకు ఫ్లాట్స్ ఉన్నాయండి, ఇళ్ల స్థలాలు ఉన్నాయండి, అవి అమ్ముడుపోవటం లేదండి. సేల్ అవ్వడానికి ఏదైనా పరిహారం ఉంటే చెప్పమని అడిగారు. అది కూడా తక్కువ ఖర్చుతో కూడింది కావాలని అడిగారు. చాలా ఈజీగా ఉండే అద్భుతమైన ఒక పరిహారాన్ని చెప్పబోతున్నాను. ఏదో వచ్చిన ఆస్తిపాస్తులు భూమి ద్వారా లబ్ధి పొందాలని చూస్తారు. ఒక రెండు రూపాయలు వస్తే చాలు దాని మీద అనుకుంటారు. కొందరైతే ఇల్లు నిర్మాణం చేసుకోవడానికని చూస్తారు. మరి కొందరు తమ ప్రాపర్టీని అమ్ముకొని అప్పులు తీర్చుకుంటే చాలు, ఆ అప్పులు తీరిపోతే చాలబ్బా భగవంతుడా అని అనుకునేవారు ఉంటారు. కొందరైతే అమ్మాయి పెళ్లి కోసమని కూడా ఆ రకంగా చేస్తూ ఉంటారు. పోనీ అమ్ముకుందాం అనుకుంటే ఏదో ఒకటి డిస్టర్బెన్స్ వస్తాయి, ఆటంకాలు రావడం జరుగుతూ ఉంటాయి. ఇలాంటి ఇబ్బందులతో ఉన్నవారు ఈ పరిహారాన్ని చేసుకోవడం వల్ల మీ ప్రాపర్టీని అమ్ముకోవచ్చు. దీనిని ప్రయత్నం చేస్తే ఖచ్చితంగా మీకు ఫలితాలు వస్తాయండి. ఇల్లు కానీ స్థలాలు కానీ కన్స్ట్రక్షన్ చేస్తున్నారు, అమ్మాలనుకుంటున్నారు, ఎంత ప్రయత్నం చేసినా అమ్ముడవకపోవడము, అది చాలా నెలల బట్టి సంవత్సరాల బట్టి ఏదైతే అమ్మదలుచుకున్నారో అది అలానే ఉంది ఇప్పటికి కూడా. అలాంటప్పుడు తప్పకుండా ఈ పరిహారాన్ని చేసుకోండి, అద్భుతమైన ఫలితాలు ఉంటాయి. పూర్తి విశ్వాసంతో చేయండి, మంచి ఫలితాలు ఉంటాయి. ఇక ముందు పరిహారానికి కావాల్సిన పదార్థాలు ఏంటో ఒకసారి చూద్దామండి. ఈ తంత్రానికి ఒక ఐదు లక్ష్మీ గవ్వలు కావాలి, అలానే నల్లటి దారం కావాలి, ఇంకా నువ్వుల నూనె ఒక యాభై గ్రాములు కావాలండి. నేను పెద్ద డబ్బాయే చూపిస్తున్నాను, మీరు ఒక యాభై గ్రాములు తీసుకుంటే సరిపోతుంది ఈ తంత్రానికి. అలానే ఒక తుమ్మ చెట్టు కూడా అవసరం ఉంటుంది. అంటే ఇంట్లో తెచ్చిపెట్టుకోవడం కాదండి, నేను అంతా చెప్తాను. ముందైతే తుమ్మ చెట్టు అనేది అవసరం ఉంటుంది, కాస్త మట్టి కావాలి. ఇకపోతే ఈ లక్ష్మీ గవ్వలు ఉన్నాయి కదండి, వీటికి హోల్ చేసి పెట్టుకోండి. ఇక్కడ చూడండి, ఇక్కడ కాస్త మీరు ఒక చిన్న రంధ్రం చేసి హోల్ చేసి పెట్టండి అన్నిటికీ కూడా. ఈ లక్ష్మీ గవ్వలన్నిటికీ కూడా అంటే హోల్ చేసి పెట్టారు కదండి, మీరు ఒక నల్ల దారం తీసుకోండి, ఇలాంటి దారం తీసుకోండి. ఈ గవ్వలన్నిటికీ కూడా హోల్ చేసి పెట్టుంటారు కదండి, వీటన్నిటికీ కూడా చక్కగా ఈ నల్ల దారాన్ని ఎక్కించి ఒక మాలగా తయారు చేసి పక్కన పెట్టుకోవాలి. నేను తయారు చేయలేదండి, మీకు చెప్తున్నాను. మీరు వాటన్నిటికీ కూడా హోల్ చేసి ఈ నల్ల దారంతో ఎక్కించి మాలగా తయారు చేసి పెట్టండి. ముందుగా మీరు ఏం చేస్తారంటే ఒక తుమ్మ చెట్టు దగ్గరికి వెళ్ళండి. అంటే వీటన్నిటిని కూడా తీసుకువెళ్ళాలి. అంటే మామూలుగా నల్ల తుమ్మ చెట్టు అండి, మామూలుగా వేరే తుమ్మ చెట్లు ఉంటాయి, ఆ చెట్లు కాదండి, నల్ల తుమ్మ చెట్టు దగ్గరికే వెళ్ళాలన్నమాట. ఈ నల్ల తుమ్మ చెట్టుకి ముళ్ళు ఉంటాయండి. ప్రస్తుతానికైతే నా దగ్గర తుమ్మ చెట్టు లేదండి, కొమ్మ కూడా లేదు. ఇక్కడ పైన పెడతానండి పిక్కు, ఒకసారి మీరు చూడండి అర్థమవుతుంది. ఇక్కడ నేను చెప్పగానే చాలామందికి తెలిసే ఉంటుంది, తెలియని వారికి తెలుస్తుందని ఇదంతా కూడా చెప్తున్నాను. ఈ చూశారు కదండి, ఈ నల్ల తుమ్మ చెట్టు దగ్గరికి మీరు తీసుకువెళ్ళాలన్నమాట. ఈ చెట్టుకైతే ఎల్లో కలర్ పూలు కూడా పూస్తాయండి, ఆ చెట్టు దగ్గరికి తీసుకువెళ్ళండి. ఇకపోతే ఏదైతే ఒక ఫ్లాట్ కానీ ఒక స్థలం కానీ అమ్మాలనుకుంటున్నారు కదండి, ఆ ప్రదేశం నుంచి మీరు కొంత మట్టిని తీసుకోండి.
లేదండి మేము అపార్ట్మెంట్స్ని కట్టేసామండి, పూర్తిగా కన్స్ట్రక్షన్ అయిపోయిందండి, మరి మట్టి దొరకదండి అంటే అప్పుడు ఏం చేస్తారంటే ఆ కన్స్ట్రక్షన్ దగ్గరే కొంత గోడ దగ్గర చిన్న సిమెంట్ పలక ముక్క ఉన్నా సరిపోతుందండి. లేదంటే ఆ గోడ దగ్గర ఎంతో కొంత మట్టి ఉంటుంది కదండి, అదైనా సరే కాస్త తీసుకోండి. ఎందుకంటే ఈ తంత్రానికి ఖచ్చితంగా అవసరం ఉంటుంది మట్టి. అలానే ఒక యాభై గ్రాముల నూనె కూడా తీసుకోండి. ఇక ఎలా చేయాలనేది చెప్తానండి. పూర్తి వివరాలన్నీ కూడా తెలుసుకునే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ అండి మీ అందరికీ. ఈ వీడియోకి ఇంకా లైక్ ఇవ్వని వారే ఉంటే ఒక లైక్ ఇవ్వండి, సబ్స్క్రైబ్ కాకుండా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే పది మందికి ఉపయోగపడేలా వీడియోని కుదిరితే షేర్ చేయండి. ఈ టాపిక్ మీద మన ఛానల్ ఇంకా మరెన్నో పరిహారాలు కూడా చెప్పానండి. ఒకసారి ఛానల్లోకి వెళ్ళి చూడండి, మీకు నచ్చిన దాన్ని ప్రయత్నించేయండి. వీడియోనైతే పూర్తిగా చూడడానికి ప్రయత్నం చేయండి, అన్ని వివరాలు తెలిస్తే చక్కగా చేసుకోగలుగుతారు. ఇలాంటి చిన్న చిన్న పరిహారాల ద్వారా మనం అధిక ఫలితాలను పొందే అవకాశాలు కూడా ఉంటాయండి. పరిహారాన్ని పూర్తిగా నమ్మి చేయండి, విశ్వాసంతో చేయండి, మంచి ఫలితాలు ఉంటాయి. ఇక పరిహారాన్ని ఎప్పుడు చేయాలనేది ఇప్పుడు చెప్తాను. మీరు ఆదివారం రోజున ఉదయం పూట అంటే సూర్యోదయం అయిన తర్వాత ఈ మట్టిని అలానే ఈ దారంతో కట్టిన ఈ గవ్వల మాలని తుమ్మ చెట్టు దగ్గరికి తీసుకువెళ్ళండి. మీకు దగ్గరలో ఉంటే అంటే ఈ తుమ్మ చెట్టు ఎక్కడైనా ఉందా అనేది ఒకసారి చూసుకొని పరిహారాన్ని మొదలు పెట్టండి. చూసుకున్న తర్వాత మీరు ఏం చేస్తారంటే ఆ చెట్టు దగ్గరికి వెళ్ళండి. వెళ్ళి మీ మనసులో ఉన్న సంకల్పాన్ని అంతా కూడా చెప్పుకోండి. ఏదైతే ఒక ఫ్లాట్ కానీ, ఇళ్ల స్థలం కానీ, షాపు కానీ ఏదైతే మీరు అమ్మాలని ప్రయత్నం చేస్తున్నారో అది త్వరగా అమ్ముడు పోవాలని ఈ తంత్రం చేస్తున్నాను అని మనసులో చెప్పుకొని ఈ దారంతో కట్టిన ఈ గవ్వల మాలని ఆ తుమ్మ చెట్టుకి కట్టేయాలి. మొదలు దగ్గర కట్టాలన్నమాట తుమ్మ చెట్టుకి. ఆ మొదలు ఎంత ఉందన్నది కూడా కాస్త మీరు చూసుకొని దానికి తగ్గట్టుగా నల్లదారం తీసుకొని మీరు గవ్వల మాలను చక్కగా కట్టి అక్కడికి తీసుకువెళ్ళండి. ఎందుకంటే కొన్ని చెట్ల మొదళ్ళు కాస్త పెద్దగా ఉంటాయి, చిన్నగా ఉంటాయి కదండి, కట్టాలి కాబట్టి దారం కూడా దానికి తగ్గట్టుగా తీసుకోవాలి. అవన్నీ కూడా ముందుగానే చూసుకొని ప్రిపేర్ అవ్వండి. ఆ విధంగా మీరు కట్టేసిన తర్వాత ఏదైతే ఫ్లాట్ దగ్గర కానీ లేదంటే పొలం మట్టిని తెచ్చుకున్నారు కదండి, ఆ మట్టిని ఆ చెట్టు మొదట్లో వేసేయండి. మీరు వేసేటప్పుడు ఆ చెట్టు ఏ దిక్కున్నా పర్వాలేదండి. మీరు చెట్టుకి వేసేటప్పుడు మీరు ఏ దిక్కు నుంచున్నా పర్వాలేదండి. ఈ పరిహారం విషయంలో మీరు ఎలా అయినా సరే మామూలుగా నుంచొని తుమ్మ చెట్టు మొదట్లో ఆ మట్టిని వేసేయండి. అంటే ముందు గవ్వల మాలని తుమ్మ చెట్టు మొదటికి కట్టేసి తర్వాత ఆ మట్టిని కూడా ఆ చెట్టు మొదట్లో వేసేయండి. ఇక ఏదైతే నూనెను తీసుకువెళ్ళారో ఆ యాభై గ్రాముల నూనె ఉంది కదండి, ఆ చెట్టు మొదట్లో వేసేయండి. అయితే ఈ పరిహారాన్ని మీరు ఈ ఆదివారం చేశారనుకోండి, నెక్స్ట్ వచ్చే ఆదివారం వరకు మీరు కంటిన్యూ చేయాలి. అది ఎలా అంటే చెప్తానండి. మొదట ఈ ఆదివారం రోజున మీరు గవ్వల మాలను కట్టేశారు, అలానే మిగతావి చెప్పినవన్నీ కూడా చేసేసారు. ఇక తర్వాత రోజు నుంచి అంటే సోమవారం రోజు నుంచి మీరు మీరు ఈ గవ్వల మాల మట్టిని వేయడం లాంటివి చేయనవసరం లేదు.
కేవలం ఒక యాభై గ్రాముల నూనెను ప్రతిరోజు మీరు తీసుకువెళ్ళి ఆ తుమ్మ చెట్టు మొదట్లో వేస్తూ ఉండండి. మీరు ఆ నువ్వుల నూనె వేసే ముందు ఆ చెట్టు దగ్గర ప్రతిరోజు మీ యొక్క సంకల్పం చెప్పుకొని, కోరికని చెప్పుకొని మీరు ఆదివారం నుంచి ఆదివారం వరకు మీరు చేయాలండి. అయితే ఈ పరిహారాన్ని కేవలం ఆదివారం అనే కాదండి, గురువారం కూడా చేసుకోవచ్చు. అంటే మీకు ఆదివారం చేయడానికి వీలు పడకపోతే ఒక గురువారం రోజున మొదలుపెట్టి మళ్ళీ వచ్చే గురువారం వరకు చేసుకోవచ్చండి. మీరు మొదల దగ్గర ప్రతిరోజు కాస్త నూనె వేస్తూ ఉండండి. మీ యొక్క సంకల్పం కూడా చెప్పుకుంటూ ఉండండి. ఈ పరిహారాన్ని అయితే మీరు నమ్మి చేయండి. మీరు ఏదైతే సంకల్పం చెప్పుకున్నారో ఆ స్థలం కానీ, ఆ ఫ్లాట్ అమ్మాలని, అపార్ట్మెంట్ అమ్మాలని, పొలం అమ్మాలని, ఈ విధంగా మీరు చేస్తున్న ప్రయత్నం అనేది పూర్తయిపోతుందండి. ఇక్కడ మీరు చూసుకుంటే పెద్దగా డబ్బు ఖర్చు అనేది పెట్టాల్సిన అవసరం ఏమీ లేదండి. తక్కువ ఖర్చుతోనే మనం ఈ ఫలితాన్ని పొందొచ్చండి. అయితే ఈ తుమ్మ చెట్టు అనేది సర్కారు తుమ్మ చెట్టు కాదండి. మామూలుగా నల్ల తుమ్మ చెట్టు ఉంటుంది కదండి, ఎల్లో కలర్ పూలు కాయలు ఉంటాయి కదండి, ఆ చెట్టు దగ్గరే ఈ పరిహారాన్ని మీరు చేయాలి. మీ ప్రాపర్టీ అనేది సేల్కి వస్తుందండి. ఆ భగవంతుడి దయ వల్ల మీ పని అనేది పూర్తయిపోతుంది. ఇలాంటి విషయాల మీద చాలా తంత్రాలు ఉన్నాయండి. డబ్బు ఖర్చుతో కాకుండా ఉండేటివి ఉన్నాయి. మీరు ఆదివారం మొదలు పెడితే ఆదివారం వరకు చేయాలి. గురువారం రోజున మొదలు పెడితే గురువారం వరకు మీరు చేయవలసి ఉంటుందండి. ఏవైతే వస్తువుల గురించి చెప్పానో వాటన్నిటిని కూడా మీరు సేకరించి పెట్టుకుని ఆ తుమ్మ చెట్టు మీకు దగ్గరలో ఎక్కడైనా ఉందా లేదా అనేది ఒకసారి చూసుకొని ఈ పరిహారాన్ని మొదలు పెట్టండి. మంచి ఫలితాలు ఉంటాయండి. మీ అందరికీ మంచి ఫలితాలు రావాలని ఆ భగవంతుని కోరుకుంటూ ఈ వీడియోని ఇంతటితో ముగిస్తున్నాను. మీకు ఫలితం వచ్చిన తర్వాత మాత్రం నాతో షేర్ చేసుకోవడం మర్చిపోకండి. ఇంకా లైక్ ఇవ్వని వారు ఎవరైనా ఉంటే ఒక లైక్ ఇవ్వండి. సబ్స్క్రైబ్ కాని వారు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని డైలీ వాచ్ చేస్తూ ఉండండి. మరొక భక్తి వీడియోలో మళ్ళీ మిమ్మల్ని కలుసుకుంటాను. అంతవరకు సెలవు.